పొలిటికల్లీ లీగల్లీ ఎడతెగని బీసీ రిజర్వేషన్ల లొల్లి. పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్లపై బ్యాటిల్ కొనసాగుతూనే ఉంది. ఎన్నికలపై కోర్టులో క్లియరెన్స్ వచ్చింది. కానీ రాజకీయంగా రిజర్వేషన్ల విషయంలో మాత్రం దుమారం రేగుతూనే ఉంది. ఓవైపు ఎన్నికలు జరుగుతూ ఉంటే మరోవైపు రిజర్వేషన్ కావాలంటూ పోరాటానికి దిగుతున్నారు బీసీలు.
పంచాయతీ ఎన్నికల కోసం ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నెంబర్ 46ను సవాల్ చేస్తూ దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై హైకోర్టులో విచారణ జరిగింది. బీసీల్లో ఏబీసీడీ వర్గాల వారీగా రిజర్వేషన్లు కేటాయించాలని పిటిషనర్ కోరారు. అయితే బీసీలకు మొత్తంగా రిజర్వేషన్లు ఇచ్చారని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు పిటిషనర్. సబ్ కేటగిరీ రిజర్వేషన్ లేనందుకు ఎన్నికలు రద్దు చేయాలని మీరు కోరుకుంటున్నారా అని పిటిషనర్ను హైకోర్టు ప్రశ్నించింది. అయితే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చాక కోర్టులో జోక్యం ఉండకూడదని ఈసీ తరపు అడ్వకేట్ వాదించారు. అదే సమయంలో 42% రిజర్వేషన్ జీవో విచారణ సమయంలో పాత పద్ధతిలో ఎన్నికలు నిర్వహించాలని మేమేం చెప్పాం కదా అని ధర్మాసనం వ్యాఖ్యానించింది. తామే ఎన్నికలు నిర్వహించాలని ఆదేశించి మళ్లీ తామే స్టే ఎలా ఇస్తామని వ్యాఖ్యానించింది. అయితే డెడికేటెడ్ కమిషన్ నివేదికను బహిర్గతం చేసి కాపీ ఇవ్వాలన్న పిటిషనర్ తరపు న్యాయవాది కోరారు. కానీ దీనిపై ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేమని హైకోర్టు తెలిపింది. మరోవైపు సబ్ కేటగిరీ రిజర్వేషన్లపై కౌంటర్ దాఖలు చేయాలని హైకోర్టు ఆదేశించింది. 6 వారాల్లోపు కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశిస్తూ తదుపరి విచారణ 8 వారాలకు వాయిదా వేసింది హైకోర్టు. పాత రిజర్వేషన్ల ప్రకారం ఎన్నికలు నిర్వహించడంపై రాజకీయంగా దుమారం రేగుతోంది. ప్రభుత్వ తీరుపై బీసీ సంఘాలతో పాటు ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి. 2019తో పోలిస్తే బీసీ రిజర్వేషన్ తగ్గింది, ఎస్సీ రిజర్వేషన్ కూడా తగ్గింది అంటూ రాహుల్ను ట్యాగ్ చేస్తూ హరీష్ రావు ట్వీట్ చేశారు. బీసీలకు కేవలం 17% రిజర్వేషన్లు మాత్రమే ఇచ్చా అన్నారు మాజీ మంత్రి గంగుల కమలాకర్. రిజర్వేషన్లపై ఉద్యమాన్ని ఉధృతం చేస్తామన్నారు ఆయన.
కాంగ్రెస్ ప్రభుత్వం చేతిలో పవర్ ఉంది కదా, మరి ఇప్పుడు 42% ఇస్తున్నారు, లాస్ట్కి 23% ఇవ్వకుండా 17% ఎందుకు ఇస్తున్నారు? మరి ఎవరు మోసం చేస్తున్నారు? మొండిగా పోతుంది ప్రభుత్వము, మోసం చేసేట్లో మొండిగా పోతుంది. మాకు అన్యాయం చేసిండు, తప్పక వాడు ఎలక్షన్ పోతాడు, కానీ మమ్మల్ని మోసం చేసే పోతుండు, మమ్మల్ని మా గొంతు కోసిపోతాండు, మాకు అన్యాయం చేసి పోతాండు. ఎంత మొత్తుకున్నా కూడా మళ్ళీ బీసీ సంఘం కూడా సపోర్ట్ అవుతలేదు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసి ఎన్నికలకు పోతుంది, మా యొక్క రిజర్వేషన్ మొత్తం దెబ్బతీసని భావిస్తున్నాం.
ప్రభుత్వం అన్యాయం చేస్తుందంటూ గన్ పార్క్ దగ్గర బీసీ సంఘాలు ఆందోళన చేశాయి. 46 జీవోను వెంటనే రద్దు చేయకపోతే బీసీల తడాఖా ఏంటో చూపిస్తామన్నారు ఆర్ కృష్ణయ్య. ఈ విషయంపై పార్లమెంట్లో ఎందుకు పోరాడలేదంటూ కాంగ్రెస్ ను నిలదీశారు.
కానీ ఒక్క రోజైనా బీసీ రిజర్వేషన్ల మీద రాహుల్ గాంధీ కానీ ఇండియా కూటమి కానీ మీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఇండియా కూటమి ఎందుకు చేయలేదు? దీన్ని బట్టి చూస్తే మీ చిత్తశుద్ధి ఏంటిది? బీసీ రిజర్వేషన్లు పెంచాలని మీకు నిజంగా ఉంటే ఇండియా కూటమి తరపున పార్లమెంట్లో 4 రోజులు బహిష్కరించి బైకాట్ చేసేవారు, ఒత్తిడి తెచ్చారు. 4 రోజులు మీరు పార్లమెంట్లో బహిష్కరిస్తే కేంద్ర ప్రభుత్వం మీ దగ్గరికి దిగొస్తుండే.
బీసీలకు రిజర్వేషన్ బిల్లుకు అడ్డు తగిలింది బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలేనంటోంది కాంగ్రెస్. ఈ విషయంలో ఆ రెండు పార్టీల నేతలను బీసీ సంఘాలు నిలదీయాలన్నారు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. బీసీలకు 42% రిజర్వేషన్లపై ఇప్పటికీ కట్టుబడి ఉన్నామన్నారు.
అసలు అడ్డు తలిగినటువంటి బీజేపీ నాయకులు ఇళ్ళకి ఎందుకు పోవట్లే బీసీ సంఘాలు? కిషన్ రెడ్డిని ఎందుకు నిలదీయట్లే బీసీ సంఘాలు? అడ్డు తలుగుతుంది ఎవరు? 42% రిజర్వేషన్ కోసం ప్రయత్నం చేసింది ఎవరు? ఇది అడ్డు తలిగి నడ్డి విరిచింది ఎవరు కూడా మీకు తెలియకుంటే ఎట్లా? నేను మీకు రిక్వెస్ట్ చేస్తా, బీసీ సంఘాలన్నీ కూడా బీజేపీ నాయకులు ఇళ్ళకి పొండి. ఎందుకు అడ్డు తలుగుతున్నారు? ఎందుకు దీన్ని సహకారం చేయట్లేదు? కేటీఆర్ను ప్రశ్నించండి, హరీష్ రావు ప్రశ్నించండి.
మొత్తానికి ఈ రిజర్వేషన్లపై పొలిటికల్ రచ్చ నడుస్తోంది.